పట్టణంలోని పాతపేట గడ్డ వద్ద ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు, భోగి మంటలు, గంగిరెద్దుల విన్యాసాలు, హరిదాసు సంకీర్తనలు, కూచిపూడి నృత్యాలతో గంగిరెద్దుల విన్యాసాలు, కోడిపుంజు ఆటలతో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకాయి. హాజరైన విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని, జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య సుగాలిలతో కలిసి నృత్యాలు చేశారు.
మీరు ఎవరితోనూ గొడవ పడరు, ప్రశాంతంగా మీ వ్యాపారం మీరు చేసుకుంటారు, మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. అటువంటి సామాజిక వర్గం ఇవాళ జగ్గయ్యపేటలోనే కాదు, మన కూడా విజయవాడలో పదకొండో తారీఖు పౌర్ణమి ఘాట్లో బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. నేను ఈ మధ్యకాలంలో సంక్రాంతి సంబరాలు ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉంది. సంక్రాంతి అంటేనే బంధుమిత్రులతో గడుపుకునే పండగ. ఏ ప్రదేశంలో ఉన్నా కూడా అందరం కూడా మన స్వగ్రామానికి వచ్చి చక్కగా మన సాంస్కృతిక మన సాంప్రదాయాల్ని గౌరవించుకునే విధంగా జరుపుకునే పండగ, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో జరుపుకునే పండగ ఇవాళ జగ్గయ్యపేటలో ఆర్య వైశ్య సామాజిక వర్గం. నిజంగా ఆర్య వైశ్య సామాజిక వర్గం అంటే చాలా వాటిలో ముందుంటుంది. నేను ఒకటే చెబుతా, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుండాలంటే ఆర్య వైశ్యులు బాగుండాలి. అంటే మన వ్యాపారాలు బాగుండాలి, మీరు చిరునవ్వుతో వ్యాపారాలు చేయాలి. అప్పుడే రాష్ట్రం మీరు కట్టే ట్యాక్సులు కానీ మీరు ఇచ్చే ఎంప్లాయ్మెంట్ కానీ రాష్ట్రం మొత్తం మీద అత్యధికంగా ఎంప్లాయ్మెంట్ ఇచ్చేవాళ్ళు మీరు.